శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం జనవరి నెలలో కన్యా రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షకులకు రాబోయే ఆంగ్ల సంవత్సరాన్ని నూతన సంవత్సర శుభాకాంక్షలతో కన్యా రాశి వారికి ఈ జనవరి నెల ప్రారంభం ఒక అద్భుతమైనటువంటి యోగంతో ప్రారంభమైంది. అది ఏ విధంగా అంటే, లగ్న చతుర్థాధిపతి, లగ్న దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు వ్యయాధిపతితో కలిసి చతుర్థ స్థానంలో ఉన్నాడు. అంటే ఎప్పటి వరకు ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ 15, 16 తారీఖుల వరకు ఈ యోగం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే దశమ భావాధిపతి వ్యయాధిపతితో కలిసి చతుర్థ భావంలో ఉంటే రెండు మళ్ళా దశమాన్ని చూస్తాయి కాబట్టి వృత్తిపరంగా చేంజ్ మారే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రయత్నం చేస్తే ఒక జాబ్ నుంచి వేరే జాబ్కు మారడం కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి ట్రాన్స్ఫర్ అవడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే నూతనంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కానీ, టెంపరీ జాబ్ చేస్తున్న వారికి ఒక అవకాశం ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. సో మరి రాష్ట్రాధిపతి వ్యయాధిపతి కలిసి చతుర్థంలో ఉన్నప్పుడు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్లోకి మారడం జరుగుతుంటుంది. అది ఇల్లు మారచ్చు, ఊరు మారచ్చు, దేశమే మారచ్చు. అది కూడా రాబోయే 15 రోజుల వరకు ఈ ఫలితం ఉంటుంది. సో అలాగే అష్టమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, అష్టమాధిపతి ఏ భావాన్ని ఉంటే ఆ భావాన్ని యాక్టివేట్ చేయడం, ఆ భావాన్ని కొంతవరకు పాడు చేయడం జరుగుతుంది. అష్టమాధిపతి ఎవరి జాతకంలో చతుర్థ భావంలో ఉంటాడో వాడికి విదేశీయానం కానీ వేరే ప్రాంతంలో స్థిరనివాసం ఏర్పాటు కూడా చేసుకోవడం కానీ జరుగుతుంది. ప్రస్తుతం మరి ఈ రాశి వారికి ప్లేస్ ఆఫ్ చేంజ్ తప్పనిసరిగా జరిగే అవకాశం ఉంది. అంటే ఈ నెలంతా కూడా ఇంచుమించుగా కుజుడు చతుర్థ భావంలో ఉంటాడు కాబట్టి కంపల్సరిగా ప్లేస్ ఆఫ్ చేంజ్ తప్పదు. అలాగే మరి కొంతవరకు ఈ కుజుడు వ్యయాధిపతితో కలిసి ఉండడం, అది కొంతవరకు స్థిరాస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి పెట్టడం, అంటే ఇంటి స్థలం కానీ గృహం కానీ కొనుక్కునే అవకాశం ఈ సమయంలో ఉండదు. ఇక శుక్రుడు కూడా మనకి ఇంచుమించుగా 19వ తారీఖు వరకు తృతీయ స్థానంలో సంచరిస్తూ జనవరి 19 తర్వాత చతుర్థానికి రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు భాగ్యాధిపతి 4వ స్థానంలోకి వచ్చినప్పుడు తండ్రి గారి యొక్క సహకారంతో కానీ, అలాగే గురువు, పెద్దవారు, మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో ఆ బాస్ అంటే యజమాని సహకారంతో ఒక వాహనం కానీ గృహం కానీ ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కన్యారాశి వారికి ఈ కుజుడు అంత శుభగ్రహం కాకపోవడం వల్ల పైపెచ్చు తృతీయ అష్టమాధిపత్యం రావడం వల్ల చాలా కష్టం అన్నమాట. ఒక ఇల్లు కొనుక్కుందామన్నా, స్థలం కొనుక్కుందామన్నా అనేక రకాల అడ్డంకులు వస్తుంటాయన్నమాట. ముందుకు వెళ్ళని. మిగతా ఏ కార్యక్రమం చేపడదామన్నా 100% జరుగుతుంది. కానీ గృహ ప్రయత్నం మాత్రం ఏదో కారణం వల్ల వాయిదా పడుతుంటుంది. తప్పనిసరిగా వాళ్ళ జన్మ జాతకంలో కూడా కుజుడు ఎంతో బలంగా ఉంటే తప్ప వీళ్ళకి సొంత గృహయోగం అన్నది చాలా కష్టం మీద తప్ప సాధించలేరు. సో ఆ కారణం వల్ల వీళ్ళు 99% మరి గృహయోగం కోసం ఎక్కువ కష్టపడాలి. అయితే వీళ్ళు వీళ్ళ భార్య పేరుతో కానీ తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుంది. అదే స్త్రీలు అయితే భర్త పేరుతో గృహం తీసుకుంటే తొందరగా గృహయోగం ఏర్పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ సమయం గృహయోగానికి, విదేశ ప్రయాణానికి, నూతన ఉద్యోగ ప్రయత్నానికి అనుకూలంగా ఉంది. అయితే ఏంటంటే మనకి శని భగవానుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఎప్పుడు 6వ స్థానంలో జయస్థానంలో ఉన్నాడు. అయితే పెద్ద ఉద్యోగాలకు మాత్రం శని భగవానుడు సహకరించడు. సబార్డినేట్ ఉద్యోగాలు, ఒకరి దగ్గర అసిస్టెంట్గా చేరడం, చిన్న స్థాయి ఉద్యోగాలు అయితే మాత్రం ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా రాబోయే సమయంలో రాబోయే 2 సంవత్సరాల వరకు ఈ కన్యారాశి కన్యాలగ్న జాతకులకి ఉద్యోగం అంటూ వస్తే అది చిన్న స్థాయి ఉద్యోగం మాత్రమే వస్తుంది. ఎవరో మహర్జాతకుడైతే తప్ప ఎక్కువ శాతం అంటే ప్రభుత్వ ఉద్యోగం కూడా అవకాశం ఉంది. కన్యారాశి వారికి మరి ప్రభుత్వ ఉద్యోగం అన్నది అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో ప్రయత్నం చేసుకుంటే అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే రాహు సప్తమంలో ఉంటూ లగ్నంలో కేతు ఉంటూ ఏముంది, లగ్నంలో కేతు ఉంటే వచ్చిన అవకాశాన్ని వదులుకుంటూ ఉంటాడు. సో ఎందుకన్నా మంచి ఉద్యోగం వస్తేమో, ఇది చేయకపోతే తర్వాత ఉద్యోగం రాదేమో. పెళ్లి విషయంలో కూడా అదే సందిగ్ధత, వచ్చిన సంబంధాన్ని ఏదో రకరకాల పేర్లు పెట్టడము, దాన్ని ఆపరేషన్ లాగా అన్ని విషయాలు పరిశీలించి, అంటే కన్యారాశి వారికి ఎలా ఉంటుందంటే ఎక్కువ విశ్లేషణ ఉంటుంది అన్నమాట. ఏదో అక్కర్లేని అన్ని కూడా అన్ని ఎదుగుతుంటారు, ప్రతి దాన్ని పూర్వపరాలు పరిశీలిస్తుంటారు. కాబట్టి ఏది కూడా ఒక పట్టానికి వెళ్ళి సాటిస్ఫాక్షన్ అవ్వదు అన్నమాట. ఒక వస్తువు కొనాలన్నా, ఒక వివాహ సంబంధం నిర్ణయించాలన్నా కంప్లీట్గా దాన్ని పోస్ట్ మార్టంలో చేస్తుంటారు. అందువలన వచ్చిన వివాహ సంబంధాలు కూడా ఈ విధంగా అనేక విధాలుగా పరిశీలించి ఒక నిర్ణయానికి రాలేకపోవడం, అంటే ఎంత ఆలోచిస్తారో సొంత నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. మళ్ళీ ఎవరు సహకరించి సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళమంటే వెళ్తారు. అంటే ద్విస్వభావ రాశి కదా, ప్రతిదీ రెండు రకాలుగా ఆలోచించడం జరుగుతుంటుంది. అందువల్ల వివాహ విషయంలో ఆ కన్ఫ్యూజ్ తగ్గించుకోవడం, అలాగే ఉద్యోగం వచ్చినప్పుడు దాన్ని అనేక రకాలుగా పరిశీలించుకోకుండా వచ్చిన దాన్ని కళ్ళు మూసుకొని చేరిపోతేనే బాగుంటుంది తప్ప దాన్ని వివిధ అంశాలు పరిశీలించి పోగొట్టుకుంటే తర్వాత మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. ఇది కాకపోతే తర్వాత తర్వాత ఏదన్నా ఇటువంటి స్థాయిదే వస్తుంది తప్ప అంత మించిది ఈ సమయంలో రాదు. చిన్నదాని నుంచి పెద్దదానికి మారడం అనేది ఈ రాశి వారికి కంపల్సరీ.
సో అయితే సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, ఇతరుల మాటలు విని ఒకరికొకరు నిందించడం కానీ జరిగే అవకాశం ఉంది. అటువంటి ప్రలోభాలకు కానీ అటువంటి వాటికి లొంగకుండా పరస్పరం ఒకరికొకరు అర్థం చేసుకోవడం మంచిది. ఏదో విధంగా భార్యాభర్తల అన్యోన్య జీవితాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం దగ్గర బంధువులే చేయొచ్చు కాబట్టి, అలాగే స్నేహితులు కూడా చేయొచ్చు కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా సమస్య ఉంటే పరస్పరం భార్యాభర్తలు పరిష్కరించుకోవాలి తప్ప ఇతరుల దగ్గర పంచాయతీ పెడితే మాత్రం మొత్తం అది విడిపోయేదాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అది అష్టమంలో ఉన్నటువంటి గురువు స్త్రీలకి చాలా అనుకూలమైన ఫలితాన్ని, మంచి అదృష్ట యోగాన్ని, ధనయోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం లేదా బుధవారం విఘ్నేశ్వరుడు ఆరాధన, విఘ్నేశ్వరుని గరికతో అర్చించడం, వీలైతే గణపతి హోమం చేయించుకోవడం కానీ పాల్గొనడం కానీ చేసుకుంటే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో తులారాశి వారికి ఈ 2024 సంవత్సరం జనవరి నెల ప్రారంభం చాలా అనుకూలంగా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. ముఖ్యంగా ధనస్థానంలో శుక్రుడు, రాశ్యాధిపతి ధనస్థానంలో సంచరించినప్పుడు జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం, కుటుంబ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే అష్టమాధిపతి ధనస్థాన సంచారం చేస్తున్నప్పుడు ఆకస్మిక ధనలాభం, గతంలో మీ కుటుంబం నుంచి దూరం అయిపోయినటువంటి మీ మిత్రులు లేదా మీ బంధువులు లేదా మీ ఆత్మీయులు, లేదంటే మీకు మీతో ఆడపడుచో తోడబుట్టినటువంటి మీ స్త్రీ సంబంధించిన బంధువులు, అది అక్క, చెల్లెల, వదిన, మరదల, ఏదో విధంగా మీ కుటుంబంతో డిస్ప్యూట్ పెట్టుకుని బయటికి వెళ్ళిపోయిన వాడు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకునే అవకాశం అన్నది ఉన్నది. శుక్రుడు ధనస్థానంలో ఉన్నప్పుడు కంపల్సరీగా స్త్రీల నుంచి ధన సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. అదే వృషభ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు అయితే వాళ్ళకి అనుకూలంగా మరి కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. భర్త చేదోడు వాదోడుగా చెప్పిన మాట వినటం, కుటుంబంలో మీ పెత్తనం జరగడం జరుగుతుంటుంది. సో ఇది ఇలా ఉంటే జనవరి 19వ తారీఖున ఈ శుక్రుడు తృతీయ స్థానం అయినటువంటి ధనుసు రాశిలోకి వెళ్ళి సప్తమాధిపతి కుజుడితో కలుస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమవుద్ది, సప్తమాధిపతి లగ్నాధిపతి కలిసి మూడవ స్థానంలో వెళ్ళడం జరుగుతుంది. అంటే ఒకటి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధం కుదరాలన్నా కూడా వ్యక్తిగత జాతకంలో లగ్న సప్తమాధిపతులు గోచారరీత్యా కలిసినప్పుడు అలాగే ఈ కలయిక 3, 7, 11 భావాల్లో కలవన్నమాట. అంటే మూడో భావం అనేది అంటే పెళ్లి చూపులు గురించి సంప్రదించుకోవడం కానీ, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, అమ్మాయికి అబ్బాయికి చూపించి వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడటం, ఒకరికొకరు నచ్చడం జరుగుతుంది మూడో భావం యాక్టివేట్ అయినప్పుడు. ఇప్పుడు మరి శుక్రుడు కుజుడు మూడో భావం జనవరి 19లో వెళ్ళడం వల్ల పెళ్లి చూపులు లాంటి పెళ్లి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే సప్తమం యాక్టివేట్ భావన శుభంగా ఉంది కాబట్టి అది వివాహం దాకా వెళుతుంది. మరి లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా ఈ రెండో స్థానంలో ఈ శుక్రుడితో కలిసి ఉండడం వల్ల ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా కంపల్సరీగా ఈ తులారాశి తులా లగ్నంలో ఉన్నటువంటి జాతకులకి వివాహం నిశ్చయం అవడం జరుగుతుంది. అది వివాహం నిశ్చయం అవడం, పెళ్లి చూపులు, పెళ్లి కుదరడం, ఇవన్నీ కూడా అతి తొందర తొందరగా జనవరి 19 తర్వాత నుంచి ఒక నెల రోజుల లోపల ఇంచుమించుగా ఏప్రిల్ 30వ తారీఖు లోపల ఈ తులారాశి వారికి వివాహం అన్నది ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. లేదు గతంలో వివాహం నిశ్చయమై ఏదో కారణం వల్ల వాయిదా పడింది కూడా ఈ సమయంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద వివాహానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్య అయినా 100% సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి 19 జనవరి తర్వాత ఏప్రిల్ మధ్యలో. ఆరో స్థానంలో రాహు, ఇది కంపల్సరీగా శత్రువులపై విజయాన్ని లభిస్తుంది. అయితే ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి వయసులో కొంత పెద్ద వయసు ఉన్న వారికి కంటికి సంబంధించినటువంటి చికిత్స జరిగే అవకాశం ఉంది. సో అది సక్సెస్ఫుల్ గానే పూర్తవడం జరుగుతుంది. ఎందుకంటే గురువు మీ తులారాశి తులాలగ్నాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఎటువంటి సమస్య అయినా సాల్వ్ అవడం జరుగుతుంది. తృతీయ షష్టాధిపతి అయినప్పుడు కూడా గురువు ఎప్పుడు కూడా శుభ ఫలితాన్ని ఇస్తాడు, దైవ బలాన్ని మనకు అందిస్తాడు, పెద్దలు చేసిన పుణ్యాన్ని మనం అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందువల్ల గురు దృష్టి రాశి వారి మీద ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నా 100% తొలుగుతాయి. అయితే సప్తమ భావంలో శని ఉన్న, గురువు ఉన్న, సప్తమాన్ని శని చూస్తున్నా, లేదంటే సప్తమంలో శని ఉండి గురు దృష్టి పొందిన వివాహం తప్పక జరుగుతుంది. అయితే కంపల్సరీగా అది ఆలస్య వివాహం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంచుమించుగా సాధారణ వివాహ వయసు మనకి ఇక్కడ 24, 26 జరుగుతుంటే కనీసం ఒక 6 నుంచి 8 సంవత్సరాలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం తొందరగా అంటే ఎర్లీ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికన్నా, అంటే 24, 26లో ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో జరిగినా జరగకపోయినా 32 30 సంవత్సరాల పైన, 32 సంవత్సరాల పైన ఉన్న వారికి మాత్రం కంపల్సరీగా ఈ సంవత్సరం ఏప్రిల్ నెల లోపల మరి తులారాశి తులాలగ్నం వారికి వివాహం జరిగే సూచనలు చాలా బలంగా ఉండడం జరిగింది. కాబట్టి ఒకసారి మళ్ళా ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మరి స్పెక్యులేషన్ సంబంధించింది షేర్ మార్కెట్, జోదం, ఆన్లైన్, ఈజీ మనీ వాటి కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి జోలికి వెళ్ళడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. 12వ స్థానంలో ఉన్నటువంటి కేతు అనవసర ఇన్వెస్ట్మెంట్లు, అన్నెసరీ ఖర్చులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనా ధనాన్ని ఖర్చు పెట్టే ముందు 1-2 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది. ఈ సమయంలో మీరు ఎవరికన్నా ధన రూపంలో అప్పించినా, ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఇంకో విధంగా ఏ షేర్ మార్కెట్లోనో జోదం కోసం ప్రయత్నం చేసినా తిరిగి ఆ ధనాన్ని మాత్రం 100% చూడలేరు. అయితే అనుభవం మాత్రం వస్తుంది. ఇక ఈ మిగతా యోగాల గురించి పరిశీలించినప్పుడు మరి లాభాధిపతి లగ్నాధిపతి కలిసి మూడో స్థానంలో సంచరించినప్పుడు ముఖ్యంగా పోటీల్లో విజయం లభిస్తుంది. కాబట్టి క్రీడా రంగంలో వారికి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగం వారికి కొత్త అవకాశాలు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాబోయే జనవరి నుంచి తులారాశి వారి యొక్క టోటల్ అదృష్టం, లైఫ్ మారిపోతుంది. స్వస్తి.